Hittv అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. రేపటి రోజున 5 ఏళ్లగా పవర్ స్టార్ అభిమానులు ఎంతో ఉద్విగ్నతతో, ఉత్కంఠభరితంగా ఏ మహోదయం గురించి అయితే నిరీక్షిస్తున్నారో ఆ మహోదయం రేపు వారందరి ముందుకి రాబోతున్న ఈ శుభవార్తను, ఈ శుభోదయ క్షణాలను మీ ముందు ఆవిష్కరించడానికి నేను వచ్చాను. ఇది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన pan India cinema and highest budgeted film Pawan Kalyan గారి కెరీర్లోనే ఈ సినిమా. అండ్ ఖుషి లాంటి ఒక గొప్ప super duper hit, industry hit ఇచ్చిన కాంబినేషన్ అది. ఏఎం రత్నం నిర్మాతగా పాన్ ఇండియా సినిమాలను మొట్టమొదట ప్రారంభించిన ఒక గ్రేట్ ప్రొడ్యూసర్ అని పవన్ కళ్యాణ్ గారి స్టేజ్ మీద సభాముఖంగా మీడియా ముందు చెప్పిన ఒక మహా నిర్మాత, గొప్ప నిర్మాత ఏఎం రత్నం గారి కాంబినేషన్లో వచ్చిన ఖుషి తర్వాత అంత పెద్ద హిట్టుని కైవసం చేసుకోవడానికి మళ్ళీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఏఎం రత్నం గారు మళ్ళీ ఆ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమాన జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ముందుకి ఈ సినిమా రేపు రాబోతుంది. ఈ సినిమా సాధారణంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమానైనా సరే, ఆయన సొంత సినిమా అయినా సరే, ఒకవేళ దానిలో లోపాలున్నా లేకపోతే ఏదైనా ఇబ్బందులున్నా కూడా ముందుగానే నిర్మాతకి, యూనిట్ సభ్యులతోని ఆయన షేర్ చేసుకుని పంచుకోవడం ఆయనకు అలవాటు. అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే ఈసారి ఈ సినిమా గురించి ఎంతో టైం వెచ్చించి గ్రాండ్ ప్రెస్ మీట్ అని మీడియా ముందు ఉదయాన్నే, సాయంత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుండగా కూడా మళ్ళీ ఉదయాన్నే దాదాపు ఒక 2 గంటల సేపు మీడియా ముందు గడిపి ఈ సినిమాలో విశేషాలన్నింటినీ చెప్పి అందరినీ మెచ్చుకుని మనస్ఫూర్తిగా అందరినీ అభినందించి తన శుభాకాంక్షలను అందరికీ తెలియజేసిన ఒక సందర్భాన్ని మనం చూసాం. అలాగే ఈవినింగ్ చాలా భారీ ఎత్తున అసలు శిల్పకళా వేదిక అయితే హోరెత్తి బద్దలైపోయింది అభిమానుల తాలూకా కేరింతలతో, నినాదాలతో. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా పరంగా మొట్టమొదటిసారి చాలా కాలం తర్వాత, అంటే భీమ్లా నాయక్ తర్వాత మళ్ళీ ఇదే ఆయన సినిమా రిలీజ్ కావడం. కానీ ఆయన ఏ సినిమాకి కూడా ముందుగా, ఎందుకంటే నాకు ఆయన మొట్టమొదట అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా దగ్గర నుంచి నాకు తెలుసు. అంతకు ముందు నుంచి కూడా ఆయన తత్వం, ఆయన వ్యక్తిత్వం, ఆయన మనస్తత్వం బాగా ఎదిగిన వాడిగా ఆయన ఎప్పుడు ఏ సినిమా గురించి ముందుకొచ్చి మీడియా ముందుకొచ్చి కానీ లేకపోతే మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చి కానీ ఏ రోజున కూడా చేయడం, అలా సినిమా గురించి చెప్పడం ఆయనకు అలవాట్లేదు. సినిమా ఆడితే ఆడినట్టు, ఒకవేళ ప్రేక్షకులకి నచ్చకపోయినా కూడా దాన్ని వారి అభిప్రాయాన్ని అంతే వినమ్రంగా స్వీకరించిన ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న హీరో ఎవరైనా మనం చెప్పాలంటే అది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పడానికి ఏమాత్రం నాకైతే సందేహం లేదు. ఎందుకంటే నేను అతి దగ్గరగా నేను చూసిన వ్యక్తిని కాబట్టి చెప్తున్నా. అలాంటి పవన్ కళ్యాణ్ గారి ఈ సినిమా గురించి చాలా బాగా వచ్చింది సినిమా. చాలా అంటే అన్ని విధాల, ఒక సంగీత పరంగా కానివ్వండి, లేకపోతే ఒక కథ పరంగా కానివ్వండి, లేకపోతే ఒక టేకింగ్ పరంగా కానివ్వండి, లేకపోతే ఇంకొక ఏ టెక్నికల్ వాల్యూస్కి సంబంధించినా కూడా ఆయన కూడా ఒక ఫైటు, కొన్ని పార్ట్స్ ఆయన కూడా వాటిని హ్యాండిల్ చేసి డైరెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ కథ మీద, ఆ కథనం మీద, ఆ కంటెంట్ మీద పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంత అభిమానాన్ని చూపించారు. ఎందుకు? అది ఒక సామాన్యుడి యుద్ధం. అంటే మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుకి ఎదురుగా నిలబడి రొమ్ము విదిల్చి ఆయన అంత పవర్ఫుల్ మొఘల్ డైనాసిటీలోనే చాలా అత్యంత క్రూరుడు, అత్యంత దుర్మార్గుడు అనిపించుకున్న ఔరంగజేబుకే ఎదురై గుండెలు ఎదురొడ్డి ఆయన పోరాటం చేసిన ఒక వీరుడి కథని ఈ సినిమాలో మనం చూడబోతున్నాం. అందుకని ఆయనకి ఆ సామాన్యుడి యుద్ధం అంటే ఆయనకి చాలా ఇష్టం బేసిక్గా. ఎందుకంటే ఆయన ఒక సామాన్యుడిగా రాజకీయ సమరాంగణంలోకి అడుగుపెట్టి కెరటాల సముదాయమై వెల్లువెత్తి ఒక్కడే కోటాను కోట్ల మంది గొంతుకుతో నినదించి ధ్వనించి ప్రతిధ్వనించి నిప్పుల జడివానలా హోరెత్తి విజయాస్వమై పరిగెత్తి హోరెత్తి అధికార పీఠాన్ని అధిష్ఠించిన అధునాతన యుద్ధ సైనికుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే. అందుకే ఆయన నైజం, ఆయన వ్యక్తిత్వం ఈ క్యారెక్టర్లో ఉన్నది. ఎందుకంటే ఒక కోహినూర్ ఎలాగైతే ఆంధ్రప్రదేశ్లో ఒక అరాచకమైన పరిపాలన కొనసాగుతూ ప్రజల తాలూకా ప్రాథమిక అవసరాలు, లేకపోతే విద్య, వైద్యం, చదువు అన్ని రకాలుగా ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా కష్టపడి నష్టపోతున్నారో ఆ సమయంలో ఆయన నడుం కట్టి తలపాగా కట్టి ముందుకొచ్చి మొత్తం అందరి ప్రజల తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున ఎలాగైతే ఆయన ఎదురొడ్డి పోరాటం చేసి ఆ పోరాటంలో విజయవంతంగా ఆయన ఎలాగైతే బయటకు వచ్చారో అలాంటి కథే ఈ హరిహర వీరమల్లు సినిమా కథ. అంటే ఒక కోహినూరు వజ్రం గురించి జరిగిన పోరాటం ఈ కథ. అండ్ మొన్న తనికెళ్ళ భరణి గారు చెప్పినట్టు ఈ ప్రపంచంలో రెండే కోహినూర్లు ఉన్నాయి. ఒక కోహినూరు మనం బ్రిటిష్ ఇప్పుడు బ్రిటన్లో ఉన్నది మ్యూజియంలో అది. ఈ రెండో కోహినూరు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని తనికెళ్ళ భరణి గారు లాంటి ఒక గొప్ప విజ్ఞుడు, ప్రాజ్ఞుడు, విద్యావంతుడు, కవి, రచయిత, దర్శకుడు అన్న మాట సాక్షాత్తు మహాశివుడు భక్తుడే తనికెళ్ళ భరణి గారు అన్న మాట. ఆ మాటతో ఆ రోజున ఒక శిల్పకళా వేదిక ప్రాంగణం అంతా దద్దరిల్లిపోయిందనమాట. అలాంటి ఒక కోహినూరు వజ్రం కోసం జరిగిన పోరాటమే హరిహర వీరమల్లు కథ. అంటే ఒక సామాన్యుడి యుద్ధం ఎప్పుడు కూడా ఆడియన్స్ ఒక సామాన్యుడు తిరగబడితే వచ్చే ఒక విజృంభణ థియేటర్లో ఏదైతే ఉంటుందో అది నార్మల్ కథలకి, నార్మల్గా ఉండే లవ్ స్టోరీలకి, నార్మల్గా ఉండే ఫ్యామిలీ డ్రామాస్కి చాలా తక్కువగా ఉంటుంది అప్పీల్. బాగుంటాయి ఆ సినిమాలు కూడా, కానీ ఒక సామాన్యుడి యుద్ధం ఎప్పుడు కూడా అండ్ పూర్ వర్సెస్ రిచ్ కానీ, లేకపోతే ఇలాగ ఒక హెల్ప్లెస్ యూత్ కనుక తిరగబడితే ఎలాగ తను ప్రాణాలకి తెగించి మరి ఎలా పోరాడి బయటికి రాగలుగుతాడన్న కథలు ఎప్పుడూ చరిత్ర గమనంలో గనక మనం తిరిగి చూస్తే, ఆ పేజీలను గనక ఒక్కసారి తిప్పి చూస్తే ఎప్పుడూ అటువంటి సినిమాలు సూపర్ డూపర్ హిట్లే అయ్యాయి. 100% దాంట్లో డౌటే లేదు. అంచేత పైగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న గొప్ప కెరీర్లో గొప్ప ఫీచర్ ఏంటంటే, ఆయన గనక ఆయనకి ఒక 4 సీన్లు బాగుండి, ఒక 2 ఫైట్లు బాగుండి, ఒక 2 పాటలు బాగుంటే కనుక ఆ సినిమాకి వచ్చే మైలేజ్ మరే సినిమాకి రాదని ఎన్నోసార్లు చరిత్ర నిరూపించింది. ఈ రోజున ఇందులో అంటే మా ఆస్కార్ అవార్డు వరకు ఒక పాటను తీసుకెళ్ళగలిగి, తన ట్యూన్తో తన పాటను తీసుకెళ్ళి తెలుగు సినిమాని ఆస్కార్ వేదిక మీద నిలబెట్టిన గొప్ప సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి గారు చేసిన పాటలు అద్భుతంగా ఉండడం ఈ సినిమాకి చాలా పెద్ద ప్లస్ పాయింట్. అదే పవన్ కళ్యాణ్ గారు పదే పదే అంటే ఆయనకి ఎప్పుడు కాన్ఫిడెన్స్ పోయినా కూడా ఆ కాన్ఫిడెన్స్ని మళ్ళీ రీవైటలైజ్ చేసి ఆ ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని కీరవాణి గారే నాలోని పెంపొందించారనే విషయాన్ని ఆయన సభాముఖంగా చెప్పడం జరిగింది. అలాగే రత్నం గారు 5 ఏళ్ల పాటు పోరాడి పోరాడి ఈ కథని మొట్టమొదట క్రిష్ జాగర్లమూడి ఈ కోహినూరుకి సంబంధించిన ఒక కథని మొఘలాయి చక్రవర్తికి వ్యతిరేకంగా తలెత్తి నిలబడి పోరాటానికి ముందుకొచ్చిన ఒక యువక సాహస యువకుడి కథని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు వెంటనే దాని మీద ఐడెంటిఫై అయ్యారు. అంటే ఒక హిందువుగా హిందూ దేశంలో బతకడానికి ట్యాక్స్ కట్టాలి, లేదా ఒక హిందువుగా హిందూ దేశంలో మొఘలాయి చక్రవర్తికి తల వంచి బానిసలా బతకాలి అనే ఒక కథలో ఆ విప్లవాన్ని పవన్ కళ్యాణ్ గారు చూడగలిగారు. కాబట్టి ఈ కథను వెంటనే ఆయన ఓకే చేయడం జరిగింది. ఓకే చేయడమే కాదు, ఈ సినిమాని తనకున్న టైంలో అంటే 2 గంటలు మార్నింగ్ తన పర్సనల్ అవర్స్ ఏవైతే ఉంటాయో ఆ పర్సనల్ అవర్స్లో కూడా ఆయన రిలాక్స్ అవ్వకుండా ఏమాత్రం కూడా విశ్రాంతి తీసుకోకుండా 2 గంటలు ఈ సినిమా కోసం కేటాయించి కష్టపడి మా నిర్మాత దర్శకులు అనుకున్న మేరకి ఈ సినిమాని అద్భుతంగా రక్తి కట్టించడం కోసం చాలా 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 కృషి చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే కేవలం కథ మీద నమ్మకం, తను చేస్తున్న పాత్ర మీద నమ్మకం. అండ్ జ్యోతి కృష్ణ ఎవరైతే క్రిష్ జాగర్లమూడి కొంతవరకు చేసి తనకున్న పర్సనల్ ఇష్యూస్ వల్ల ఈ సినిమా నుంచి ఎగ్జిట్ అవగానే దీన్ని ఎవరు చేయాలి, ఎవరు చేస్తారు అన్నప్పుడు తండ్రి తాలూకా బాధ్యతని కొడుకుగా జ్యోతికృష్ణ భుజాలకెత్తుకుని అంతే అద్భుతంగా చాలా గొప్పగా సినిమా తీసాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారే పర్సనల్గా ఆయనకి ఏ మాత్రం నచ్చకపోయినా అసలు పక్కన పడేయమని చెప్పే రకం పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏదో సినిమా మామూలుగా యావరేజ్గా ఆడుతుందిలే పర్వాలేదులే అనుకుని ఓకే ఆడాయి సినిమాలు, కొన్ని సినిమాలు ఆడలేదు, అవన్నీ కూడా ఆయన కెరీర్లో ఉన్నవే. ఆయనే పర్సనల్గా చెప్పారు, నేనేం పెద్ద హీరోని కాదు, నా సినిమాకి కావాల్సిన ఈ కమర్షియల్స్ ఎట్లా ఉంటాయో నాకు నేను చెప్పలేనని చెప్పి ఆయన ప్రతి మాట నిజాయితీగా ఈ 2 రోజుల్లో మీడియాతో ఇంటరాక్ట్ అవుతున్న టైంలో ఒప్పుకున్నారు. దీనిలో ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా అయితే మనం గత 5, 6, 7 ఏళ్లలో ఎలాగైతే చూసామో, అంటే ఒక సామాన్యుడు, ఆయన ఒక పవర్ఫుల్ సెటప్, పవర్లో ఉన్న గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా వాళ్ళు జడలు విదిల్చి ఒక గవర్నమెంట్ నిలబడిన రోజుల్లో వాళ్ళకి ఎగ్నెస్ట్గా అన్నిటికీ తెగించి, ప్రాణాలకు కూడా తెగించి ఆయన ఉపన్యాసాలు ప్రజలను చైతన్యపరచడంలో ఆయన ఎంత రాత్రి పగలు ఎంత కృషి చేశారో, ఎంత కష్టపడ్డారో మన కళ్ళెదురుగుండా చూసాం. ఆయన ఆరోగ్యం దెబ్బతిన్న రోజుల్లో కూడా ఆయన ఎక్కడ వెనుకంజ వేయకుండా, వెనుకాడకుండా, అసలు అంటే అడుగు అన్నది వెనక్కి వేయకుండా ప్రతి అడుగు ముందుకేసుకుని వెళ్ళి ఆఖరిని ఆయన విజయ పథంలోకి ప్రవేశించి ప్రజల విజయాన్ని ఆయన మూటగట్టుకుని ప్రతి ఇంటికి తీసుకొచ్చిన సందర్భాన్ని మనం కళ్ళెదురుగుండా మనం ఇటీవలే తాజాగా చూసిన సంఘటనది. అదే కథ హరిహర వీరమల్లు సినిమా. అంటే ప్రతి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారి తాలూకా రాజకీయ విజయాన్ని మనం ఎంత కాదనుకుని సినిమాగా చూద్దాం అనుకున్నా కూడా ఆయన సాధించిన రాజకీయ విజయం ఏదైతే ఉందో అది 100% మనకు మ్యాచ్ అవుతుంటుంది. మనం ఐడెంటిఫై చేసుకుంటుంటాం సినిమాలో. సినిమాలో ప్రతి షాటు, ప్రతి ఫ్రేము, ప్రతి సీను అత్యంత అద్భుతంగా వచ్చిందన్నది రిపోర్టు. నాకు పర్సనల్గా తెలిసిన విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. ఆయనకున్న లక్షణాలు ఏవైతే ఉన్నాయో, ఒక తెగింపు, ఒక ధైర్యం, ఒక నిజాయితీ, మాటలో ఊరికే మాటలో కాదు చేతలో కూడా అదే నిజాయితీని ఈ రోజున ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులు ఎంత గొప్పగా పండుగ చేసుకుంటున్నారో. ఇవాళ రావాల్సిన డబ్బులు ఇమీడియట్గా బ్యాంకులు అకౌంట్లో పడిపోతుంటే రైతులందరూ కూడా సంబరాలు చేసుకుంటున్న వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అందరికీ కనిపిస్తుంది కళ్ళకు కట్టినట్టుగా. అలాంటి ఒక నిజాయితీ గల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అనే ఒక నమ్మకం, వాస్తవం అది అందరి మనసుల్లోని బాగా నాటుకుంది. ఈ రోజున అదే పాత్రని ఆయన స్క్రీన్ మీద అదే పాత్రలాగా కనిపించడం అన్నదే హరిహర వీరమల్లు సినిమాలో ఉన్న గొప్ప ప్రత్యేకత. అండ్ దీనికి సంబంధించి వాళ్ళు ఎక్కడా కూడా ఏ రాజీ అన్నది లేకుండా ఈ రోజున ప్రపంచం చూస్తుంటే, రిపోర్ట్లు చూస్తుంటే అసలు అంటే హోల్ వరల్డ్ వైడ్ ఆయనకి ఎంతమంది అభిమానులు ఉన్నారో ఒక పక్కన ఉంటే, ఇంకో పక్కన మంచి సినిమా వస్తే, ఒక ఇమోషనల్ కంటెంట్ కనుక వాళ్ళ ముందుకు వస్తే రెండు చేతులతోని స్వీకరించడానికి ప్రేక్షక జనసందోహం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. అలాంటి విజయాలు కూడా మనం గతంలో ఎన్నో చూసాం. ఏ హీరో సినిమా అయినా కూడా ఆ ఇమోషనల్ కంటెంట్, ఆ ఇమోషనల్ డ్రైవ్ ఉన్న సినిమాలన్నీ కూడా అద్భుతమైన విజయాన్ని సాధించే ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు, హారతులు ఇచ్చారు. అలాంటి బ్రహ్మరథం పట్టి హారతులిచ్చే ఒక గొప్ప సినిమా రేపు రిలీజ్ అవ్వబోతుంది అన్న విషయాన్ని మీ అందరితో పంచుకోవడం కోసమే నేను వచ్చాను. ఎందుకంటే ఇలాంటి సినిమాలు అంటే మన ఒక భారతీయ సంస్కృతి, ఆయన సనాతన ధర్మం పక్కన నిలబడి ఆ సనాతన ధర్మం అనే ఒక ఆయుధం అనండి, లేకపోతే ఒక పాంచజన్యం అనండి, ఒక వజ్రాయుధం అనండి, ఇంకోటనండి ఇంకోటనండి, ఏ పేరు పెట్టుకున్నా సరిపోయే ఒక గొప్ప గొప్ప కల్ట్ సనాతన ధర్మం అన్నది. ఆ సనాతన ధర్మం అనే ఒక నినాదంతో ఆయన ముందుకెళ్తున్న ఈ సందర్భంలో అసలు భారతదేశం అంతా ఈ రోజున అఫ్కోర్స్ ఇది పాన్ ఇండియాలో అన్ని లాంగ్వేజెస్లోని రిలీజ్ అవుతున్నది కాబట్టి ఈ రోజున భారతదేశం అంతా కూడా హిందూ హిందూ హిందూయిజం అని, అంటే మన దేశం, ఈ దేశం భారతదేశం మనది, అండ్ హిందూ ధర్మం మనది, సనాతన ధర్మం మనది అని దేశవ్యాప్తంగా విపరీతమైన ఈ నినాదాలతో ముమ్మరంగా హోరెత్తిపోతుంది భారతదేశం అంతా. అంచేత ప్రతి రాష్ట్రంలోని దీనికి ఒక ఐడెంటిఫికేషను ఉన్న character. And of course Mughal history అన్నది అన్ని పాఠాల్లోని, అన్ని భాషల్లోని, అన్ని స్టేట్స్లోని కూడా అందరూ చిన్నప్పటి నుంచి చదువుకున్న పాఠం కాబట్టి ఆ రోజున ఫ్యాంటసీ క్యారెక్టర్ హరిహర వీరమల్లు ఎవరో వాళ్ళ మధ్యదో వాటి మీద కొంత గొడవ చేసి రాద్ధాంతం చేశారు. కానీ ఇది కేవలం రాబిన్హుడ్ క్యారెక్టర్ లాగా ఒక ఇమేజినేషన్ క్యారెక్టరు, ఒక fantasy character. But fantasy character అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కాబట్టి అక్కడ ఉప ముఖ్యమంత్రి అవడానికి ఆయన ఏ విధంగా ఒక రకమైన ముళ్ళ మార్గంలో బయటికెళ్ళి దాన్ని ఆ అధికార పుష్పాన్ని తలలో ముడుచుకున్నారో అలాంటి ఒక క్యారెక్టరు ఈ కథలో ఉండడం, ఆ క్యారెక్టర్ ఈ సినిమాకి లీడ్ అవ్వడం, ఆ క్యారెక్టర్ ఈ సినిమాకి కథానాయకుడు కావడమే హరిహర వీరమల్లులో ఉన్న గొప్ప ప్రత్యేకత. అంచేత ఆ ఐడెంటిఫికేషన్ ఈ రోజున హోల్ ఇండియాలో ప్రతి స్టేట్లో కూడా, పైగా ఆయన సాధించిన రాజకీయ విజయం ఏదైతే ఉందంటే 21 సీట్లకి 21 సీట్లు గెలిచిన ఏకైక పార్టీ ప్రపంచ రాజకీయ చరిత్రలో ఒక్క జనసేన. ఆ జనసేన ఈ విజయం జనసేన సైనికులందరికీ కూడా వాళ్ళందరికీ అంకితం చేయాల్సిన ఒక గొప్ప విజయం ఇది. వాటన్నిటికీ మీదన నిలబడి అందరి వెనకాతల పరిగెట్టి రాత్రి పగలు కృషి చేసిన పవన్ కళ్యాణ్ గారికే ఈ విజయం దక్కుతుంది, దక్కింది కూడా. కాబట్టి ఆయన ఈ రోజున భారతదేశంలో ప్రతి స్టేట్లో రాజకీయ సినిమాల గురించి పట్టించుకోని వాళ్ళు కూడా, అంటే సినిమాల మీద పెద్ద మక్కువ కానీ పెద్ద అభిరుచి కానీ లేని వాళ్ళు కూడా ఆయన ఒక హీరో, రియల్ హీరో కాదు, real hero power star Pawan Kalyan అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరూ చర్చించుకుంటున్నారు. మొన్న కూడా నిధి అగర్వాల్ ఇంటర్వ్యూలో చెప్తే వాళ్ళందరూ అడుగుతున్నారు బాంబేలోని పవన్ కళ్యాణ్ గారి గురించి, నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ అడుగుతున్నారు. ఒక రకమైన ఎంక్వైరీ జరుగుతున్నది ఈ సినిమా మీద. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడిగా ఆయన సాధించిన విజయం చాలా సంచలనాత్మకమైన విజయం. ప్రతి పార్టీ కోరుకునే ఒక స్వప్నం అది, ఒక కళ. అలాంటి కళని నెరవేర్చుకున్న ఏకైక రాజకీయ నాయకుడు. అంటే రాజకీయం అన్న మాట నాకు నచ్చదు. అది పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినంత వరకు రాజకీయం అన్న మాటలో ఒక చిన్న అపశృతి, అపధ్వని ఉన్నాయి దానిలో. కానీ ఆయన చేసింది కేవలం ప్రజా నాయకత్వం, ప్రజా సేవా కార్యక్రమం ఆయన చేసింది. రాజకీయం అన్న మాట నేను అన్ను, రాజకీయ నాయకుడు అని పవన్ కళ్యాణ్ గారిని నేను అన్ను. ఆయన ప్రజానాయకుడు, జననాయకుడు, జనసేనాని అంతే. కాబట్టి ఆ క్యారెక్టరే ఈ రోజున మనం హరిహర వీరమల్లు సినిమాలో చూడబోతున్నాం. కాబట్టి ఇది ఒక double enjoyment and double stroke engine లాంటిది అనమాట హరిహర వీరమల్లు సినిమా. దీనికి ఏ రకమైన లోపం లేదు. రేపు ఎవరైనా యాంటీ గ్యాంగ్స్ ఎవరైనా దీని గురించి మాట్లాడినా కూడా వరదలు వచ్చినప్పుడు ఏవి ఆగవు, వరదల్లో అన్నీ కొట్టుకుపోతాయి. సునామీ వచ్చినప్పుడు దాన్ని ఎవ్వరూ ఏది ఆపేలేదు. కేవలం సినికల్గా కావాలంటే ఊరికే మాట్లాడదాం, ఏదో ఒకటని మాట్లాడాలి తప్పితే ఆ మాటలు ఎక్కడ నిలబడితే 100% నిలబడవు. ఇది ఒక సునామీ రేపు రాబోతుంది. Thank you very much.
Hittv app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.